హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే మామిడి తాండ్రా చూపించానండి. మామిడికాయల సీజన్ అయితే అయిపో వస్తుంది కదా అని చెప్పేసి పిల్లలు మామిడి తాండ్రా చేయమంటే చేశానండి. చాలా బాగా వచ్చింది రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి. మామిడి తాండ్రా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, మామిడికాయలు ఇష్టపడేవాళ్ళు. అందుకని నేను వీడియో అయితే చేశానండి. మీరు కూడా ట్రై చేసుకొని ఇంట్లో హ్యాపీగా తినండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో కానీ నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి వీడియో చూసిన తర్వాత.
చూడండి, మనం మామిడి తాండ్ర అయితే చేస్తున్నానండి. మనం మామిడికాయల సీజన్ కాబట్టి ఇప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చండి. సీజన్ కూడా అయిపో వస్తుంది కదా, అందుకని నేనైతే నాలుగు కాయలు తీసుకున్నానండి. చూడండి, ఇవి బంగినపల్లెనండి, చిన్న సైజు. మీరు పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు, లేకపోతే అంటారు కదా ఇంకా వేరే మామిడి నీలం కాయలు కానీ ఏ కాయలైనా తీసుకోవచ్చు అండి. మనమే అభ్యంతరం లేదు దానికి. ఇప్పుడు నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి వీటితో చేసి చూపిస్తున్నాను నేను. చూడండి, ఇలాగా కట్ చేసేసి పొక్కు తీసుకొని అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలాగా మనం గుజ్జంతా తీసేసుకుందామండి. మాగిని కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి. చూడండి, ఇలా నేను నాలుగు కాయలు తీసుకున్నానండి. ఈజీగా ముక్కలు కిలో ఉంటాయి అవి. ఇలా గుజ్జు మొత్తం తీసేసుకుందాం. ఇది కూడా సేమ్ అంతే, ఇంకా నాలుగు కాయలు అలాగే గుజ్జు మొత్తం తీసేసుకోవాలండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి మామిడి తాండ్ర అంటే. పెద్దలకు కూడా ఏదన్నా మనం తిరునాళ్ళు అలా జరుగుతున్నప్పుడు మామిడి తాండ్ర అంటే ఎక్కువ కొనుక్కుంటాం కదండి. అందుకని ఈరోజు ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు చేసుకోండి, సరేనండి. మొత్తం తీసేసి చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం ఒలిచేసాను, చూసారు కదా. మనం ముట్లు అంతా తీసేసానండి. బాగా మాగినాయి కాబట్టి మనకు గుజ్జు గుజ్జుగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వేసేసుకుందామండి. వేసేసుకొని ఇప్పుడు నేను చక్కెర ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేను ఎలా పట్టానో చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని నేను రెసిపీ చేయబోయా నాన్ స్టిక్ కొత్తది కదండి, ఆ రోజు చూపించాను, అందుకని స్వీట్ చేద్దామని ఈరోజు అయితే ఇది చేస్తున్నాను. మామిడి తాండ్ర స్వీట్ చేద్దామని ఆలోచించి చేస్తున్నానండి. పాయసం అవన్నీ ఎప్పుడు చేసుకునేదే కదా, అందుకని ఈరోజు అయితే స్పెషల్గా ఉండాలని ఇది చేస్తున్నానండి. ఇప్పుడు మనం దీంట్లో ఏం కలపకూడదండి, ఇంకా మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, చూపిస్తాను. చూడండి, స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను నేను. అంటించేసానండి. అంటించేసేసి మనం మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా మెత్తగా పట్టేసుకోండి, ఎక్కడా లేకుండా. అప్పుడే మనకి మామిడి తాండ్ర అనేది చాలా బాగా వస్తుంది. ఇంకేం కలప అవసరం లేదండి. చక్కెర, మ్యాంగో, జస్ట్ ఒక అదే అంటారు కదా ఎలాచీ పొడి, అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి, అంతే. ఇంకేం అవసరం లేదండి. తాండ్ర అంటే మా పిల్లలు కూడా చాలా ఇష్టం అండి. ఎక్కడ కనిపించే తాండ్ర తీసి మనడతారు. నేనేమో పెద్దగా తినండి, కానీ మా పిల్లలకు మాత్రం చాలా ఇష్టం. నేను మ్యాంగోస్ తింటాను కానీ ఏందో మామిడి తాండ్ర మాత్రం తినండి. దీన్ని రెండు విధాలుగా చేయొచ్చండి. మామూలుగా లేయర్ లేయర్ లాగా చేసుకోవచ్చు. ఎండ ఎక్కువ ఉంటే లేయర్ లేయర్ లాగా వేసుకొని రెండు మూడు గంటలకు ఒకసారి ఆరిన తర్వాత ఆరిన తర్వాత చేసుకోవచ్చు. లేదు మనకి ఇన్స్టెంట్గా కావాలనుకుంటే ఒక లేయరే వేసేసుకొని చేసుకోవచ్చు అండి. మనం చేసుకునే దాన్ని బట్టి లేయర్ లేయర్లు కావాలంటే ఓపిక్గా చేసుకోవాలండి. లేదు మనకి ఒక ఒక లేయర్ అయినా సరిపోతుంది అనుకుంటే థిక్గా వేసేసుకోవచ్చు. ఏదైనా తాండ్రా వచ్చేస్తుందండి. కాకపోతే అంగట్లో తిన్నట్టు రావాలంటే మాత్రం లేయర్ లేయర్లకు కొంచెం టైం టేకింగ్ అంతే. చూడండి, ఇప్పుడు మనం వేయంగానే లూజ్ వచ్చింది చూడండి. అలాగే కలుపుతూ ఉండాలి. మనకి బాగా దగ్గర పడుతుంది. కొద్దిగా చటచటా అని వస్తున్నప్పుడు చూపిస్తాను మీకు ఏ టైంలో పోయాలనేది.
చూడండి ఎలా ఉడుకుతూ ఉందో. మనం కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. మీకు ఒకవేళ చక్కెర వద్దు అనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు అండి. మనం వేసినప్పుడు బెల్లం వేసేసుకోండి తురిమి, అప్పుడైనా సరిపోతుంది. మనం న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి నేను ఏం వేయట్లేదండి. ఇప్పుడు యాలక్కల పొడి వేసినా కూడా మనం మ్యాంగో ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతాం. అందుకని నేను ఒరిజినల్గానే ఇలాగే చేసేస్తున్నాను. తాండ్ర అనేది మనకి మంచి ఫ్లేవర్ ఉండాలంటే, మామిడి పండు టేస్ట్ తెలియాలంటే ఒరిజినల్గా చేసేసుకుందాం. బెల్లం కూడా బాగుంటుందండి, మీరేమి ఎట్లుంటుంది అనుకోవద్దు, బెల్లం కూడా బాగుంటుంది. కాకపోతే నేను మా పిల్లలు చక్కెర వేసుకుని తింటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను చేస్తున్నాను. హెల్తీగా కావాలనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇంకొంచెం చిక్కబడాలండి ఇది. చూడండి చిక్కబడుతూ ఉంది కదా మనకి, ఇంకొద్దిగా రావాలి, చూపిస్తాను మీకు. ఒక పది పదిహేను నిమిషాలు అయిపోతుందండి. పది నుంచి పదిహేను నిమిషాల లోపల అయిపోతుంది, మనకేం ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి ఇది దగ్గర పడే లోపల మనం ఇలాంటి ప్లేట్లు ఉంటాయి కదా అందులో చూడండి, ఇదిగోండి దీనికైతే ఆయిల్ అప్లై చేసుకొని మనం పూసేసుకోవాలండి. మనకి తాండ్ర వేసుకోవాలి కదా అతుక్కోకుండా ఉండడానికి. నెయ్యి అయినా పూసుకోవచ్చు, ఆయిల్ అయినా పూసుకోవచ్చు అండి. నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. చుట్టూ కూడా బాగా పూసుకోండి, అతుక్కోకుండా మనకు వచ్చేస్తుంది తాండ్ర అనేది ఆరిన తర్వాత. చూసారు కదా, అలా మొత్తం పూసేసుకోండి. పూసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇది మనకి రెడీ అయ్యే లోపల మనం వీటిల్లోనే ఆరబోసుకుంటున్నాం కాబట్టి ప్లేట్లలో ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి. దగ్గర పడిపో వచ్చేసిందండి. ఇంకా చూడండి మనకి దగ్గర పడిపోయింది. ఇదిగో ఇలాగా చూసారు కదా ఎలా పడుతుందో మనకి, ఇట్లా పడాలండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనిద్దాం. ఎక్కువ చల్లారకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ అటు పెడదాం పక్కన. చూడండి ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దీన్ని మనకి ఎంత కావాలో, మనకి ప్లేట్కి ఎంత పడుతుందో దాన్ని బట్టండి ఇలాగ స్ప్రెడ్ చేసుకోండి. పడుతుందండి ఇది కూడా.
కొద్దిగా వేసాను. ఇప్పుడు మనం స్పూన్తో ఇలాగ రౌండ్గా మనకి పల్చంగా తాండ్ర అనేది మనకి పల్చగా ఉంటుంది కదండి. పల్చగా వేస్తే కూడా తొందరగా ఆరుతుందండి. మనం లావుగా వేసామనుకోండి మళ్ళీ ఆరడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఇంట్లోనే ఎండ లేకపోయినా ఫ్యాన్ కిందైనా పెట్టేసేయచ్చండి. మీకు ఎండ అసలు నాకు తెలిసి ఫ్యాన్ కింద పెట్టుకోండి, ఎందుకంటే మనకు టూ డేస్ త్రీ డేస్ కన్నా ఎండిపోతుంది, మీకు తెలిసిపోతుంది రెండు రోజులు పడుతుందా మూడు రోజులు పడుతుందా అని. అదే మనం ఎండలో పెట్టామనుకోండి గాలికి దుమ్ము ధూళి అంతా పడి మట్టి తినేది కదండి, మనం తినలేం. మళ్ళీ దీని మీద ఏదైనా వల లాంటిది పలసటి క్లాత్ వేసి ఎండబెట్టుకోవాలి ఎండలో అయితే. ఇప్పుడు మనం ఇలాగనుకోండి హ్యాపీగా ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టేయచ్చు. చూసారు కదా, ఇలాగా పెట్టేసుకోండి బాగా నీట్గా పలసంగా వేస్తాను కదండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి ఇంకో ప్లేట్లో తీసేసుకుందాం మొత్తం. మిగతాది కూడా ఇంకో ప్లేట్లో వేసేసుకుందాం. మళ్ళీ ఉంటుందండి తాండ్ర అయితే, బయట కొన్నట్టే ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి, మీకు ట్రై చేసి మీరు నా చెప్పండి ఎలా వచ్చిందనేది. మనం బయట ఎలా కొంటామో అలాగే ఉంటుంది. ఇది కూడా మనకి స్ప్రెడ్ చేసుకోండి. సో ఫ్లేవర్ చూడండి, మ్యాంగో ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో, కలుపుతుంటేనే తెలిసిపోతుంది. ఇది మనకి తాండ్ర వాసనే వస్తుందండి. మామిడి పళ్ళతో చాలా రకాలు చేసుకోవచ్చండి. నేను చూపించాను మీకు, లస్సీ చూపించాను మ్యాంగోతో, చాలా రకాలు చేశానండి మన వీడియోల్లో. ఇలాగ మనకి లేయరు చూసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి స్పూన్తో. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడ పెడుతున్నా చూడండి, రెండింటికి వచ్చిందండి నాకు. ఇదండి రెండు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంక మనం దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకొని నేను చూపిస్తానండి మీకు రేపు ఎలా ఉంటుంది, ఎల్లుండి ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను మీకు. ఎప్పుడు కారుతుంది అనేది అన్నీ చూపిస్తాను. ఇవాళ మార్నింగ్ అయితే నేను చేస్తున్నాను, ఉదయాన్నే చేశానండి. ఇంకెలా ఎన్ని రోజులు పడుతుంది అనేది మా నాకైతే టూ డేస్ సరిపోద్దండి ఫ్యాన్ కింద నేను అనుకుంటున్నాను. ఎన్ని రోజులు పడుతుంది అనేది మీకు చెప్తాను. అంటే మనం తీసుకునే మామిడికాయని బట్టి అండి. ఇప్పుడు ఇది జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, ఒక్కోటి గట్టిగా ఉంటుంది అలాగనమాట. అందుకని చూపిస్తాను మీకు ఎలా అనేది.
చూడండి, మామిడి తాండ్ర అయితే నాకు టూ డేస్లో రెడీ అయిపోయిందండి. ఫ్యాన్ కిందనే పెట్టేశాను. ఇదిగోండి చూడండి మనకి ఎలా వచ్చేసిందో చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు మనం నేను చెప్పాను కదండి మీకు, రెండు మూడు గంటలు పెట్టుకున్న తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ వేసుకోండి. మళ్ళీ ఆరిన తర్వాత ఒక టూ టూ అవర్స్ తర్వాత మళ్ళీ వేసుకోండి. అలాగా లేయర్ లేయర్ కావాలనుకున్న వాళ్ళు అలా వేసుకోండి. నేనైతే సింగిల్ లేయర్ వేసేసానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం దీన్ని ఎలా తీసుకోవాలో చూద్దాం.
ఇలా కత్తి ఉంటుంది కదండి, కత్తి పెట్టుకొని సైడ్లు కొంచెం మనం లూజ్ చేసుకుందాం. కొంచెం మనం లూజ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి చిన్నగా అలా తీసేసుకోండి. ఇలా మనకి సైడ్ లూజ్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. మనం ఆయిల్ పూసాం కదా, అందుకని వచ్చేస్తుంది. చూడండి, ఇలా పట్టేసుకొని మనం స్లోగా తీసేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి ఈజీగా లేసి వచ్చేస్తుందండి.
మనం తీసేటప్పుడు చిన్నగా తీయాలి.
జాగ్రత్తగా మనం సైడ్ లూజ్ చేసుకుంటూ ఈ పక్క లూజ్ చేద్దామండి. ఇప్పుడు మనం ఆయిల్ పూసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుందండి. మనం లూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ చాక్తో ఇలా అసలు వాసన వస్తుంది, స్మెల్ సూపర్గా వస్తుంది.
తీసేటప్పుడు మ్యాంగో ఫ్లేవర్ భలే వస్తుంది.
ఇక్కడ మనం పలసగుండే దగ్గర ఇలా చేసుకోండి. ఇలా మనకి వీలైనంతలాగా తీసేసుకుందాం. చూడండి ఎలా వస్తుందో తాండ్ర చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూసారు కదా. ఇలాగా ఇది కూడా తీసేద్దామండి. ఇది కూడా సేమ్ అంతే, సైడ్ లూజ్ చేసుకుని మనం తీసేసుకునేది. చూడండి, రెండు తిరగేసాను నేను. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని చూసారా ఎంత బాగా వచ్చిందో తాండ్ర అనేది. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసుకొని కట్ చేసుకుందామండి. మనకి కావాల్సిన విధంగా మనం కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే లేరు కొంచెం లావుగానే వేసుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే ఒక టైం ఒక హాఫ్ డే ఎక్కువ పడుతుంది అంతే. చూడండి ఎలా ఉందో. ఇలాగ మనకి కావాల్సిన షేప్లో చూస్తున్నారు కదా. చూడండి ఎలా ఉందో, ఈజీగా వచ్చేస్తుందండి.
సో స్మెల్ వస్తుందండి తాండ్ర, ఎట్ట వస్తుందో అట్ట వస్తుంది. మేము కట్ చేస్తుంటే మీరు నమ్ముతారో నమ్మరో, మీరు చేసుకున్నప్పుడు మీకు అది తెలుస్తుందండి అది.
అప్పుడు చిన్నప్పుడు మనం విజయవాడలో ఇది తీసుకొస్తుంది మామూలు మామిడి తాండ్ర అక్కడ బాగా ఎక్కువ దొరకద్ది.
అవును,
ఎప్పుడు విజయవాడ పోయినా మనం ఇది లేనిదే వచ్చేవాళ్ళం కాదు.
ఇప్పుడు ఇక్కడ కూడా వస్తుంది కదమ్మా, ఇక్కడ తిరునాళ్ళైనా.
నాకు తెలియదు అసలు సింపుల్గా ఈ ప్రాసెస్ ఇలా ఉంటుందని. నేనేదో మామిడికాయ
చాలా అసలు మేము ఏదో పెద్ద కష్టం అనుకున్నానండి నేను కూడా.
సేమ్ అసలుకి
ఇంతకుముందు కూడా చేశానండి ఒకసారి నేను, కానీ బాగానే వచ్చింది అప్పుడు కూడా.
స్మెల్ కానీ
ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈరోజు.
బయట కూడా అమ్ముతారు అంగట్లో బీ న్యాచురల్ అని, బాగుంటాయి. సేమ్ దానిలాగే ఉంది ఇది కూడా, కాకపోతే కొద్దిగా చక్కెర పొడి చల్లుతారు పైన.
అవును, ఇది కట్ చేసేస్తాం సైడ్, నీట్గా ఉంటుంది. చూసారా ఎలా ఉన్నాయో రోల్స్.
మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు.
ఇది కూడా కట్ చేసి చూపిస్తా. ఇది రౌండ్ షేప్లో కట్ చేస్తా, రౌండ్ కాదు స్క్వేర్ షేప్లో చేద్దామా.
సరే.
చూడండి, మనం బిళ్ళలు కోసుకున్నాం కదా, చూసారా ఎలా ఉన్నాయో. మనము బిళ్ళలైనా స్క్వేర్ షేప్ అయినా చెప్పాను కదండి మీకు, అలా అయినా కోసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి, చూసారా ఎంత బాగున్నాయో. మామిడి తాండ్ర అనేది సూపర్గా రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో, మనం కట్ చేసుకుని ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. చూడండి, నేను మీకు చెప్పాను కదా ఇంతకుముందు లేయర్ లేయర్గా కావాలంటే అలా వేసుకోవాలండి, కానీ ఇది సింగిల్ లేయరే వస్తుంది మనకి. తిని చూపిస్తానండి మీకు. టేస్ట్ మామిడి పండు టేస్ట్ ఏమో కానీ ఆ మామిడి పండు సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. బంగినపల్లి కలర్ కానీ అసలు యాజ్ టీజ్గా వచ్చేసింది. మనకి షాపుల్లో కొంటాం కదా అలాగే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.